రుణమాఫీ రైతు బంధుపై పచ్చి అబద్ధాలు. రైతు రుణమాఫీపై మంత్రి జూపల్లి కృష్ణారావు మాట్లాడిన తీరు ఏరు దాటిన తర్వాత తెప్ప తగలేసినట్లుగా ఉందని బీఆర్ఎస్ నాయకుడు దేవీప్రసాద్ విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లో ఎన్నికల హామీల్లో ఏ ఒక్కదాన్ని కూడా నెరవేర్చలేదన్నారు. ముఖ్యంగా రైతులకు ఇచ్చిన హామీలు ఎక్కడివక్కడే ఉన్నాయని, రైతు బంధుపై మంత్రులు పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నారని అన్నారు. పార్టీ నేత ఎర్రోళ్ల శ్రీనివాస్తో కలిసి బుధవారం ఆయన తెలంగాణ భవన్లో మీడియా మాట్లా మీడియాతో మాట్లాడారు. తొంభై మూడు శాతం మంది రైతులకు rythu bandhu సాయం అందిందని ప్రభుత్వం చెబుతున్నా మూడు ఎకరాలకు పైగా ఉన్న రైతుల ఖాతాలో డబ్బులు పడలేదన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంతో పాటే కరువు కూడా వచ్చిందని, నూట డెబ్బై మండలాల్లో ఇరవై లక్షలకు పైగా ఎకరాల్లో పంటలు అయితే ఎండిపోయినాయి అని చెప్పేసి వీరైతే అన్నారన్నమాట. ఎన్నికల హామీలపై చర్చకైతే సిద్ధం అని చెప్పేసి ఈయనైతే అనడం అయితే జరిగింది. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి rythu bandhu rythu bandhu అనేది వెంటనే విడుదల చేయాలని చెప్పేసి వీరైతే కోరుతున్నారు. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరూ కూడా ప్రభుత్వం మీద తిరుగుబాటు అయితే చేస్తారని చెప్పేసి ఈయనైతే తెలియచేయడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకి రైతు బంధుకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.